కొత్త దేశమా? భారత్, బంగ్లాదేశ్, మయన్మార్ మధ్య. భారత్, బంగ్లాదేశ్, మయన్మార్ మధ్య ఒక అద్భుతమైన రహస్యం ఉందని మీకు తెలుసా? చాలా మంది ఊహించని ఈ సీక్రెట్ గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. భారత్ తూర్పు సరిహద్దుల్లో మయన్మార్, బంగ్లాదేశ్ దేశాలు కలిసే చోట చాలా విచిత్రమైన భూభాగాలు ఉన్నాయి. ఈ ప్రాంతాలు సాంస్కృతికంగా, భౌగోళికంగా చాలా విభిన్నంగా ఉంటాయి. కొన్ని చోట్ల సరిహద్దులు అంత క్లిష్టంగా ఉంటాయి. ఎక్కడ ఏ దేశం మొదలై ఎక్కడ ముగుస్తుందో కూడా స్పష్టంగా తెలియదు. ఇక్కడ ఒక చిన్న భూభాగం గురించి వార్తలు వస్తున్నాయి. అది ఏ దేశానికి చెందిందనే అనుమానాలు కలుగుతున్నాయి. ఈ ప్రాంతం నో మ్యాన్స్ ల్యాండ్ లా మారిపోయింది. అంటే భారత్ది కాదు, బంగ్లాదేశ్ది కాదు, మయన్మార్ది కూడా కాదు. అలాంటి ప్రాంతంలో నివసించే ప్రజలు ఏ దేశానికి పౌరులు? వారికి పాస్పోర్ట్ ఎవరు ఇస్తారు? విద్య, ఆరోగ్యం, ప్రభుత్వ సౌకర్యాలు ఎవరు ఇవ్వకపోతే వారు ఎలా బతుకుతారు? ఇలాంటి సమస్యల వల్ల అక్కడి ప్రజలు తరచూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ భూభాగం విషయంలో భారత్, బంగ్లాదేశ్, మయన్మార్ మధ్య సరిహద్దు వివాదాలు వస్తూనే ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో యునైటెడ్ స్టేట్స్ కూడా మధ్యవర్తిత్వం చేయాల్సి వచ్చింది. కానీ ఇంకా స్పష్టత రాలేదు. ఇలాంటివే 2015లో భారత్, బంగ్లాదేశ్ మధ్య ఉన్న ఎన్క్లేవ్ సమస్యలు పరిష్కరించబడ్డాయి. కానీ ఈ ప్రాంతం ఇంకా క్లియర్ కాలేదు. అయితే నిజంగా కొత్త దేశం ఏర్పడుతుందా? చాలా ఎక్స్పర్ట్స్ చెబుతున్నట్లుగా ఒక కొత్త దేశం ఏర్పడే అవకాశాలు చాలా తక్కువ. కానీ ఈ భూభాగం డార్క్ జోన్లా మిస్టరీగా మారిపోవడం మాత్రం నిజం. ప్రజలు తగిన సౌకర్యాలు పొందాలంటే మూడు దేశాలు కలిసి ఒక పరిష్కారం కనుగొనాలి. మరి మీ అభిప్రాయం ఏమిటి? నిజంగా ఒక కొత్త దేశం పుట్టే అవకాశం ఉందా, లేక ఇది కేవలం సరిహద్దు సమస్యలతో భాగమేనా? మీ కామెంట్ చేయండి. మరిన్ని వివరాలకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.